రేపే karthika pournami, అత్యంత పవిత్రమైన రోజు, శివకేశవులకు అత్యంత ఇష్టమైన రోజు. పౌర్ణమి ప్రతి నెలా వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరే పున్నమికి ఉండదు. ఖగోళపరంగా చూస్తే ఏడాది మొత్తం మీద జాబిలి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా మరే రోజు ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్ను కుట్టేలా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాయి ఆ రోజు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పూర్ణిమ నాడు జరుపుకునే దీపావళి పండుగ గనుక దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. అయితే ఇంతటి పవిత్రత కలిగిన karthika pournami రోజు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం కలుగుతుంది. ఇంటికి, ఇంట్లోని వారికి అస్సలు మంచిది కాదు, గండాలు తప్పవు. karthika pournami రోజు తెలియక ఈ కూరను తింటే పరమేశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఎక్కడా లేని సమస్యలన్నీ కూడా మీకే వస్తాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే ఏదో ఒక అనారోగ్య సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీ ఒంట్లోకి దరిద్ర దేవత వచ్చి చేరుకుంటుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ karthika pournami రోజు తినకూడని ఆ కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కార్తీక మాసంలోని అత్యంత పవిత్రమైన రోజు ఈ karthika pournami. ముక్కంటి త్రిపురాసురుడిని హతమార్చిన దినం, పార్వతీదేవి పాప పరిహారార్థం శివారాధన చేసిన దినం, వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది ఈ పూర్ణిమ నాడే. దత్తాత్రేయ జన్మదినము ఇదే. దేవ దీపావళి, కుమార దర్శనమని ఈ పర్వదినానికి పేర్లున్నాయి. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజే కార్తీక పూర్ణిమ. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. 1000 ఏళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక పూర్ణిమ అటు శివుడికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఆ రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. karthika pournami రోజున రుద్రాభిషేకం చేస్తారు. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్నెపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు.
ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదుట దీపం వెలిగిస్తారు. karthika pournami నాడు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. karthika pournami నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యం ధూపము, దీపము, నైవేద్యాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుందనేది ఆర్యోక్తి. నిత్యం ఇంట్లో దీపం వెలిగించటం శుభప్రదం. కానీ సమకాలీన జీవితంలో ప్రతిరోజు ఎవ్వరూ దీపాన్ని వెలిగించలేరు. అందుకే karthika pournami నాడు ఓ పద్ధతిని సూచించారు పెద్దలు. ఈ రోజున కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. అలాగే జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం karthika pournami రోజున జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో karthika pournami రోజున జరిగే జ్వాలాతోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూత, ప్రేత, పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాదులకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలా తోరణం. karthika pournami నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి పైన అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకుని వచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి శివ పార్వతులను పల్లకిలో అటూ ఇటూ 3 సార్లు ఊరేగిస్తారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఓ కారణం ఉంది. యమలోకంలోనికి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఆ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరును ప్రార్థించాలి. అందుకే karthika pournami రోజున ఎవరైతే యమద్వారం అనగా జ్వాలా తోరణం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఆ వ్యక్తికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడుస్తూ, శివా, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ కూడా ఈ మంటల్లో కాలిపోవాలి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూరులోనో, గడ్డివాములోనో, ధాన్యాగారంలోనో పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లువిరుస్తాయి.
అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్ర భూతాలు ఇంటిలోనికి రావని విశ్వాసం. ఇక karthika pournami రోజు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లులుప్పును కానీ 2 శంకు పుష్పాలను కానీ వేసుకుని స్నానం చేయాలి. ఈరోజు ఇలా ఎవరైతే స్నానం చేస్తారో వారికి కార్తీక మాసమంతా కూడా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దిష్టి దోషాలు కూడా పోతాయి. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రం ఆ నీటి ద్వారా పోతుంది. అపర కోటీశ్వర్లవ్వటం ఖాయం. అంతేకాదు, ఈరోజు నీటిలో ఇది వేసుకొని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోతాయి, జన్మల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్న దిష్టి దోషాలు కూడా పోతాయి. మీ దేహానికి నూతన ఉత్తేజం వస్తుంది. కాబట్టి ఈరోజు ఉదయం మరియు సాయంత్రం నీటిలో గల్లులుప్పు లేదా శంకు పుష్పాలను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలా స్నానం చేసే సమయంలో గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదువుకోవాలి. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే 7 జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ శ్లోకం చదువుకోవటం రానివారు 5 సార్లు గంగా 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 అని స్నానం చేసే సమయంలో అనుకోవాలి. ఇలా చేస్తే 7 జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ కూడా karthika pournami రోజు మర్చిపోకుండా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ karthika pournami రోజు ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారము, గుడ్లు, చేపలు, మాంసం లాంటివి తినకూడదు. karthika pournami ఒక్కరోజే కాదు, అస్సలు కార్తీక మాసంలో ఒక్కసారి కూడా మాంసాహారం తినకూడదని పద్మపురాణంలో చెప్పారు. కాదని తింటే పందులుగా జన్మిస్తారని శాస్త్రాలలో ఉంది. కనుక ఎవ్వరూ కూడా karthika pournami రోజు మాంసాహారం తినకూడదు. దాదాపుగా అందరికీ ఈరోజు మాంసాహారం తినకూడదనే విషయం తెలుసు. కానీ ఈరోజు మాంసాహారంతో పాటుగా పప్పును కూడా తినకూడదు. అంటే ఏ విధమైన పప్పు దినుసులను తినకూడదు. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఈ 3 పప్పులను ఈరోజు కూర వండుకుని తినకూడదు. కూర అనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ పదార్థాలను ఆహారంగా స్వీకరించకూడదు అని శాస్త్రాలలో ఉంది. కాదని karthika pournami రోజు ఈ పప్పు దినుసులను తిన్నారంటే ఇంటికి మంచిది కాదు. గండాలు వస్తాయి, అష్ట కష్టాలు వస్తాయి. భవిష్యత్తులో ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది. చాలామందికి ఈరోజు పప్పు కూడా తినకూడదనే విషయం తెలియదు. కేవలం మాంసాహారం ఒక్కటే తినకూడదని అనుకుంటూ ఉంటారు. మాంసాహారంతో పాటు పప్పు కూడా తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత భవిష్యత్తులో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని karthika pournami రోజు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ karthika pournami రోజు గోవు కనిపిస్తే ఇది ఒక్కటి పెట్టండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
ఆస్తి వస్తుంది, వద్దన్నా డబ్బు వస్తుంది, అంతులేని సంపదలు వస్తాయి. ఈరోజు గోవుకు ఈ పదార్థాలు తినిపించటం వలన 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో మిమ్మల్ని అన్ని విజయాలే వరిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటి దానాలు చేసిన ఫలితం వస్తుంది. ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక పవిత్ర గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గో మహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడిగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. దేవతలతో సరి సమాన కీర్తిని గోవులు సంపాదించాయి. సర్వదేవతా ఆవాసం గోవు. గోవును తల్లిగా భావించి తల్లి చేసే మేలును మనకు కలిగిస్తుంది. కనుక గోవును మాతగా, గోమాతగా తలుస్తాము. ప్రపంచంలో ఉన్న జీవులలో ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జీవి గోవు. గోవు పాద ముద్రలు పడిన స్థలం అష్టైశ్వర్యాలకు నిలయం. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావర జంగములు అలరారి ఉన్నాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరుని గేహ బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వవేదం చెప్తోంది. 33 కోట్ల దేవతలు గోవులో కొలువై ఉన్నారు. ఇంతటి పవిత్రమైన గోవు karthika pournami రోజు మీకు కనిపిస్తే పశుగ్రాసాన్ని తినిపించండి. గోవు కనిపించకపోతే మీరే గోవు దగ్గరకు వెళ్ళి తినిపించండి. ఈరోజు ఇలా పశుగ్రాసాన్ని తినిపిస్తే గోవులోని సకల దేవతలు మిమ్మల్ని దీవిస్తారు. నరక బాధల నుండి బయటపడతారు. అనంతకోటి పుణ్యఫలం కలుగుతుంది. పశుగ్రాసం అనే కాదు, ఈరోజు గోవుకు ఇప్పుడు మనం చెప్పుకునే పదార్థాలలో ఏ ఒక్కటి తినిపించినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శివ సాయుధ్యం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ karthika pournami రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గుతుంది. karthika pournami రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దారిద్ర్యాలు తొలగిపోతాయి. karthika pournami రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. karthika pournami రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. karthika pournami రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను karthika pournami రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి karthika pournami రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లము కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. karthika pournami రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా karthika pournami రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనలాభం కలుగుతుంది. కార్తీక పూర్ణిమ రోజు అందరూ ఉపవాసం చేస్తారు. మరి ఆ ఉపవాసం ఎలా చేయాలి? ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తీసుకోవచ్చా? ఉపవాసం విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఉపవాసం ఉండలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన దానికన్నా 1000 రెట్ల ఫలితం ఎక్కువ వస్తుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అనారోగ్యంతో ఉన్నవారు, టాబ్లెట్లు వేసుకోవలసిన వారు, బీపీ షుగర్లు ఉన్నవారు ఉపవాసం ఉండకూడదు. అలాగే ఆకలికి ఆగలేని వారు కూడా ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. ఇలాంటి వారు ఉపవాసం ఉండి ఎప్పుడు ఈ కార్తిక పౌర్ణమి ఉపవాసం అయిపోతుందా అని బాధపడుతూ ఉండకూడదు. ఉపవాసం ఉండలేని వారు చక్కగా పాలు, పండ్లు లేదా టిఫిన్ లాంటివి చేసి శివుణ్ణి పూజించండి. ఇలా ఏదో ఒకటి తిని ఆనందంగా పూజ చేసుకుంటే ఉపవాసం చేసిన దానికన్నా 1000 రెట్ల అధిక ఫలితం వస్తుంది. ఇక్కడ మనసు ఇంపార్టెంట్. మన మనసును భగవంతుడిపై లీనం చేసినప్పుడు ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. మనం ఉపవాసం ఉండి కూడా భగవంతుడిపై మనసును లగ్నం చేయలేకపోతే ఆ ఉపవాసం వ్యర్థమవుతుంది. కాబట్టి కడుపు నిండా తిని కూడా ఆ భగవంతుడిపై మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి శివుణ్ణి పూజించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాని బాధపడిపోతూ ఉపవాసం ఉండవద్దు, అది శివుడికి నచ్చదు. నేను భోజనం చేయలేదు, నీరసంగా ఉంది అని బాధపడుతూ పూజ చేస్తే అది శివుడికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. ఆడవాళ్ళు ఇంట్లో చాలా పనులను చేసుకోవాలి. ఉపవాసం ఉండి వారు పనులు చేయలేరు. కాబట్టి అల్పాహారం తీసుకొని ఉపవాసం ఉండి కార్తిక పౌర్ణమి పూజను చేసుకోవచ్చు. కనుక అనారోగ్య సమస్యలు ఉన్నవారు, ఉపవాసం చేయలేని వారు చక్కగా పాలు, పండ్లు, టిఫిన్ తినండి. అవి కూడా చాలకపోతే చక్కగా భోజనమే చేసేయండి. అలా ఏదో ఒకటి తిని ఆనందంగా పూజ చేయండి. ఈ విధంగా ఆనందంగా పూజ చేస్తే ఉపవాసం ఉన్నదానికన్నా 1000 రెట్ల అధిక ఫలితం లభిస్తుంది. అంతేగాని బాధపడిపోతూ ఈ పూజ ఎప్పుడవుతుంది, మేము ఎప్పుడు భోజనం చేయాలి అంటూ ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితం రాదు. ఈ విషయాన్ని గమనించి శక్తి కలిగిన వారు లేదా ఉపవాసం చేయగలిగిన వారు ఉపవాసం ఉండండి. శక్తి లేనివారు పండ్లు, పాలు, పలహారాలు ఏది కావాలంటే అది తిని భక్తిగా దేవుడిపై మనసును లగ్నం చేసి శుభ ఫలితాలను పొందండి.